Sai Uchula మా అబ్బాయి అన్ని షార్ట్ పిల్లలు కొన్ని చేస్తున్నాడు, ఇట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఒక ఎవడో అన్న షార్ట్ ఫిల్మ్ కూడా తీశాడు. అది మీ అందరూ చూసి ఆదరించి
ఆహ్వానించమని అడుగు.
ఆహ్వానించమని అడుగుతున్నాము. ఇట్లాగే ఎండి తెరపై ఇక్కడ వచ్చేటట్టు కూడా మీరంతా ఆనంద ఆదరించాలి.
మీరందరూ సపోర్ట్ చేస్తే నేను విజయ్ కన్నా టార్గెట్ రీచ్ అవుతానండి.
మీరందరూ సపోర్ట్ చేస్తే
నా షార్ట్ Films తీయడానికి నా బలం, నా బలహీనత మొత్తం నా పేరెంట్స్ అండి. నాకు నేను ఎంత కష్టపడినా సరే నా పేరెంట్స్ నా వెనకాల ఉంటారు. వాళ్ళ సపోర్ట్ ఉన్నంతకాలం నాకు ఎదురులేదండి. వాళ్ళతో సపోర్ట్గా మీరు కూడా నన్ను అభిమానించే అభిమానులు, నా ఫ్యాన్స్ అందరూ కూడా ఈ షార్ట్ ఫిల్మ్ చూసి ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Sai Uchula YouTube channel please subscribe.
Hi హాయ్, నమస్తే.
నమస్తే.